హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో న్యూఇయర్ స్పెషల్ కేక్ని చూపించబోతున్నానండి. ఈ న్యూ ఇయర్కి ఇంట్లో ఉన్న వాటితో ఇలా హెల్తీగా కేక్ చేయండి. మైదా పిండి, ఎగ్, ఓవెన్, బీటర్ ఇలా ఏమీ లేకున్నా పర్లేదండి, ఈ కేక్ని ఈజీగా చేసేస్తారు ఎవరైనా. ఇది చేయడం కోసం ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వను వేసుకోండి. దీన్నే బొంబాయి రవ్వ లేదా సూజీ రవ్వ అని అంటారు. ఈ ఒక్కటి ఇంట్లో ఉంటే చాలండి, ఎన్నో రకాల రెసిపీస్ని ఈజీగా చేసేయచ్చు. ఇందులోనే అరకప్పు వరకు చక్కెరను వేయండి. ఒక ముప్పావు కప్పు వరకు గోరువెచ్చని పాలను వేసుకోవాలి. ఇలా గోరువెచ్చని పాలలో రవ్వ వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇలా మొత్తం రవ్వలో బాగా కలిసేలాగా కలుపుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు పక్కన పెట్టండి. ఈ లోపల మనం కేక్ బేక్ చేయడం కోసం ఇలా ఏదైనా అడుగు మందంగా ఉన్న గిన్నెను తీసుకోండి. దీంట్లో ఆయిల్ అప్లై చేసుకోండి. అడుగు భాగం అలాగే సైడ్స్ కూడా ఇలా అప్లై చేసిన తర్వాత పొడిపిండిని చల్లండి. పొడిపిండిని కూడా ఇలా అడుగు భాగం అలాగే సైడ్స్ కూడా అప్లై చేయండి. ఇలా చేసి రెడీగా పక్కన పెట్టండి. చూడండి, మనకి 10-15 నిమిషాల తర్వాత రవ్వ అనేది బాగా నానింది. ఇలా పాలల్లో నానిన తర్వాత రవ్వ అనేది ఇలా వస్తుందండి. కొంచెం గట్టి పడుతుందన్నమాట. ఇలా కలిపేటప్పుడు మీకు ఇంకా గట్టిగా అనిపిస్తే ఒక పావు కప్పు పాలని యాడ్ చేయండి. యాడ్ చేసుకొని అంతా బాగా కలిసేలాగా ఓసారి కలపండి. ఇలా కలిపిన తర్వాత దీన్ని మిక్సీకి వేసుకోవాలి. చూడండి, ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మిక్సీ జార్లోకి ఈ పిండిని మొత్తం వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. స్మూత్ పేస్ట్ లాగా రావాలి. ఇందులోనే మంచి ఫ్లేవర్ కోసం ఒక అర టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ని వేసుకోవాలి. మీ దగ్గర వెనిలా ఎసెన్స్ లేకపోతే 2 యాలకులైనా వేసుకోవచ్చు. అలాగే ఇందులోనే బైండింగ్ కోసం ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. ఇందులోనే ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలండి. ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ని వాడుతున్నాను. దీనికి బదులుగా మీరు వెన్ననైనా వాడుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేయాలి. చూడండి, ఇలా స్మూత్ పేస్ట్ లాగా రావాలన్నమాట. ఇప్పుడు దీన్ని మళ్ళీ మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోండి. చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది ఎలా ఉందో, కొంచెం గట్టిగా ఉందండి మనకి కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మళ్ళీ పాలను యాడ్ చేయాలి. ఇక్కడ చల్లార్చిన పాలను వేసుకోవాలండి. ఇలా పాలను వేసుకున్న తర్వాత ఈ పాలనేవి పిండిలోకి బాగా కలిసేలాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని వేసుకోండి. ఒక అర టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని కూడా వేయండి. మీ దగ్గర ఇవి లేకపోతే ఈనో పౌడర్నైనా వేసుకోవచ్చు. ఈ రెండు మంచిగా యాక్టివ్ అవ్వడానికి ఇందులోనే ఒక అరచెక్క నిమ్మరసాన్ని వేసుకోండి. ఇక్కడ మనం పెరుగు కానీ ఎగ్ కానీ వాడట్లేదు కాబట్టి నిమ్మరసాన్ని యాడ్ చేస్తున్నాము. ఇది యాడ్ చేయడం వల్ల కేక్ అనేది పులుపేం రాదండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఇది కూడా వేసుకున్న తర్వాత ఈ పిండిని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బాగా కలుపుకోవాలండి.
ఒక 10 మినిట్స్ పాటు ఇలా కలుపుకున్నారంటే చూడండి మన కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వస్తుంది. ఇలా రావాలన్నమాట. ఇలా వస్తే మనకి కేక్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు మనం తీసుకున్న బౌల్లోకి ఈ కేక్ బ్యాటర్ని అంతా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ట్యాప్ చేయండి. ఇలా ట్యాప్ చేసి పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ మీద ఏదైనా అడుగు మందంగా ఉన్న ఇలా వెడల్పాటి గిన్నెను పెట్టుకోండి. దీన్ని ఒక 10 నిమిషాలు ప్రీహీట్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఇలా ఒక స్టాండ్ పెట్టుకొని దీనిపైన మనం తీసుకున్న కేక్ బౌల్ని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని లోపలికి గాలి ఏం పోకుండా మూత పెట్టేసేయాలండి. నేను పైనుంచి గార్నిష్ కోసమని డ్రై ఫ్రూట్స్ని వాడుతున్నాను. మీ దగ్గర టూటీ ఫ్రూటీ ఉంటే వాడుకోవచ్చండి, లేదా డ్రై ఫ్రూట్స్నైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత వేరే ఏదైనా గిన్నెతో ఇలా కవర్ చేసేయండి. లోపలికి గాలి ఏమాత్రం పోకూడదన్నమాట. ఇలా కవర్ చేసేసి మీడియం టు లో ఫ్లేమ్లో 35 to 40 minutes పాటు ఉడికించుకోవాలండి. చూడండి, 30 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇలా ఒక నైఫ్ తీసుకొని ఒకసారి గుచ్చి చూసారంటే ఇది పొడిగా వస్తుంది. తడిగా వస్తే కేక్ మనకు అవనట్టు, పొడిగా వస్తే కేక్ అయినట్టు అర్థమండి. ఇది బేక్ అవ్వడానికి ఒక 35 మినిట్స్ టైం అయితే పట్టింది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఒక నైఫ్తో సైడ్స్ ఇలా అనేసి ఒక ప్లేట్ పైన బోర్లిచ్చి ట్యాప్ చేసామంటే మనకి కేక్ అనేది ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి మనకి కేక్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో,
खाने के
స్పాంజీ స్పాంజీగా చాలా బాగా వచ్చిందండి. నేనైతే ఇక్కడ తక్కువ క్వాంటిటీతో కేక్ చేశానండి, మీరు ఎంతైనా చేయొచ్చు. మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా ఉంటే కేక్ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని కట్ చేసి చూపిస్తాను చూడండి, చాలా బాగా వస్తుందండి. దీనిపైనుంచి మీరు గార్నిష్ కూడా చేసుకోవచ్చు.
ఈ మధ్యన ఎక్కువ
ఇలా కట్ చేసుకొని తీసుకున్నామంటే స్పాంజీ స్పాంజీగా చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా తప్పకుండా ఈ కేక్ని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.